హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అమ్మ వాళ్ళ ఊర్లో అండి. అమ్మ వాళ్ళ ఊరు అంటే మనుబోలు అన్నమాట. ఆ ఊర్లో జరిగిన సంఘటన అండి. కార్తీక మాసంలో ఈ విధంగా జరిగిందంటండి. ఇంతకు ముందు కూడా శివరాత్రి రోజు ఈ విధంగానే ఒక్క పాము అయితే కనిపించిందండి. అప్పుడు చాలాసేపు శివలింగానికి చుట్టుకొని చాలాసేపు ఉన్నిందండి. అప్పుడు ఇప్పుడు రెండు పాములు వచ్చాయి చూడండి. రెండు రెండు కలర్స్లో ఉన్నాయి. నేను అనుకోవడము అమ్మవారు అయ్యవారు వచ్చి మనకు దర్శనం ఇచ్చాడు అనేసి నేను అనుకుంటున్నాను. మీకు శివయ్య గురించి ఒక చిన్న స్టోరీ చెప్తానండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల మధ్య ఎవరు గొప్ప అనే భేదం వచ్చిందంటండి. ముగ్గురు వచ్చేసి నేను గొప్ప నేను గొప్ప అనుకున్నారంట. శివయ్య మాత్రానికి ఒక ప్రశ్న వేశాడంటండి. అదేంటంటే, నా పుట్టుక నా అంతం కనుక్కోండి అని చెప్పేసి అడిగాడంటండి. ఆయనకి పుట్టుక అంతం అనేది లేదంటండి శివయ్యకి మాత్రానికి. బ్రహ్మ మాత్రానికి గద్దలాగా తయారయ్యి పైకెళ్ళాడంటండి ఆకాశం మీదకి ఎగురుకుంటూ. ఎందుకంటే ఆయన పుట్టుకను కనుక్కోవడానికి, శివయ్య పుట్టుకని. అలానే విష్ణుమూర్తి వరాహ రూపం ఎత్తి కింద భూమి లోపలికి, అంటే ఆయన అంతం కనుక్కోవడానికి లోడుకుంటా వెళ్ళాడంటండి. ఇద్దరు కొన్ని లక్షల వేల కోట్ల కిలోమీటర్ల వరకు వెళ్ళారంటండి. వెళుతూనే ఉన్నారంట. కానీ ఆయన పుట్టుక అంతాన్ని ఇద్దరు కనుక్కోలేకపోయారంటండి. విష్ణుమూర్తి వరాహ రూపంలో వెళ్ళాడు కదండి, వెళ్ళి రిటర్న్ వచ్చేసాడంట, నేను కనుక్కోలేను అని చెప్పేసి. బ్రహ్మ మాత్రానికి వెళ్తూ ఉంటే మొగలి రేకు ఎదురొచ్చిందంటండి. మొగలి రేకు ఎదురొస్తే బ్రహ్మ అడిగాడంట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అనేసి. నేను శివయ్య తల మీద నుంచి వస్తున్నాను అని చెప్పిందంటండి. ఎన్ని లక్షల వేల కిలోమీటర్ల నుంచి పైనుంచి కింద పడుతున్నావు అని అడిగిందంట. అడిగితే తెలీదు, నేను చెప్పలేను, అట్లాగా ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరాల నుంచి పడుతున్నాను, అది కూడా నేను చెప్పలేను అని చెప్పిందంటండి. ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్కి వస్తారంట. అంటే నేను ఆ శివయ్య పుట్టుకను చూశానని చెప్పేసి నేను చెప్తాను, నువ్వు నాకు సాక్ష్యం చెప్పాలా అని చెప్పేసి ఇద్దరు ఒక మాటకు వస్తారంట. ఒప్పుకుంటారంట. మొగలి రేకు కూడా ఒప్పుకుంటుందంట, అంటే అబద్ధం చెప్పడానికి. ఇద్దరు వస్తారంట శివయ్య దగ్గరికి. నేను కనుక్కున్నాను నీ పుట్టుక అని చెప్పేసి బ్రహ్మ అంటాడంటండి. నువ్వు కనుక్కున్న దానికి సాక్ష్యం ఎట్లాగా అంటే, మొగలి రేకు నాకు సాక్ష్యము, నేను చూశాను అనేదానికి అని చెప్పి చెప్తుందంటండి. శివయ్య మొగలి రేకుకి శాపం పెడతాడంటండి. మొగలి రేకు చూడలేదు కదండి, చూడకపోయినా చూశానని చెప్పినందుకుగా నువ్వు నా పూజకి అర్హురాలివి కాదు అని చెప్పేసి మొగలి రేకుకి శాపం పెడతాడు. అలానే బ్రహ్మకి నువ్వు అబద్ధం చెప్పినందుకు భూలోకంలో నీ గుళ్ళు లాంటివి ఏవి కట్టరు, నీకు పూజలు అందవు అని చెప్పేసి శాపం పెడతాడంటండి. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
నాకు ఈ కథను కూడా నేను యూట్యూబ్లోనే విన్నానండి. నేను భగవంతుడి గురించి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఆ శివయ్య మహిమ అదంతా కూడా మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ స్టోరీ చెప్పాను. ఏమన్నా మిస్టేక్స్ లాంటివి ఏమన్నా ఉంటే సారీ అండి. నేను ఆ శివయ్య గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు నిజం చెప్పాలంటే. భగవంతుడి గురించి మీరందరూ తెలుసుకోవాలా, ఆయనకి దగ్గర అవ్వాలా అన్నదే నా తపన, నా తాపత్రయము. శివయ్య పుట్టుక అంతము వచ్చేసి పార్వతీదేవిని హిమాలయాల్లోకి తీసుకెళ్ళి వెళ్ళి, అంటే ఒక గృహలాగుంటుందంటండి, అది ఇప్పటికీ ఉందంట. అక్కడికి తీసుకెళ్ళి చెప్తాడంటండి. నందీశ్వరుణ్ణి ఒక దగ్గర, పాముని అంటే నాగుపాముని ఒక దగ్గర, అన్నిటినీ వదిలేసి నన్ అంటే ఒక్కొక్క ప్లేస్లో వదిలేసి దూరంగా గృహ లోపలికి వెళ్ళి పార్వతీదేవికి చెప్తాడంటండి. ఆయన పుట్టుక అంతము చెప్పేటప్పుడు ఎవరైనా వింటే వాళ్ళకి మరణం అనేది ఉండదంటండి. అందుకోసంగా అన్నిటిని ఆయన ఒంటి మీద ఉన్న హారాలు కానీ అన్నిటినీ తీసేసి గంగను ఒక దగ్గర, హిమాలయాల్లో వాటిని ఎక్కడెక్కడ పెట్టింది అక్కడ కూడా గుళ్ళు కట్టి పూజలు కూడా అందుకుంటున్నారండి. అంటే నాగుపాము కానివ్వండి, నందీశ్వరుడు కానివ్వండి, గంగ కానివ్వండి, నెత్తి మీద అన్నింటినీ ఒక్కొక్క ప్లేస్లో పెట్టారంటండి. హిమాలయాలకి వెళ్ళిన వాళ్ళకైతే ఈ స్టోరీ గురించి తెలుస్తుంది. ఒక రెండు పావురాళ్ళు విన్నాయంటండి. ఆ పుట్టుక అంతము చెప్పేటప్పుడు పార్వతీదేవికి రెండు పావురాలు విన్నాయంట. వాటికి మరణం అనేదే లేదండి. వాటికి ఆ రెండు పావురాళ్ళు తెల్ల పావురాళ్ళు అండి ఇప్పటికీ ఉన్నాయంటండి. ఎన్నో వందల సంవత్సరాల నుంచో వేల సంవత్సరాల నుంచో ఉన్నాయంట. ఆ విషయం ఎవరికి కూడా అంటే ఎన్ని సంవత్సరాల నుంచి బతుకుండాయి అనే సంగతి తెలియదండి. వాటికి మరణం అనేది లేదంట. కాకపోతే అవి వేటికి చెప్పలేవు, అదొకటి, దానివల్ల అవి బతుకున్నాయంటండి. ఎవరికైనా చెప్తే వాటికి మరణం అనేది వస్తుందంట. పావురాలకి మాటలు రావు కాబట్టి అవి బతికిపోయినాయేమో అని నేను అనుకున్నాను. ఇది కూడా నేను యూట్యూబ్లోనే విన్నానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదండి స్టోరీ. ఇది మాత్రం పావురాలది మాత్రానికి రియల్ అండి. అక్కడ ఆ రెండు పావురాళ్ళు ఎవ్వరు పోయినా కనిపిస్తాయి కూడా అంటండి హిమాలయాలకు వెళ్ళిన వాళ్ళకందరికీ కూడాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.